సుప్రీం కోర్టు కూడా భయపడిన ఆ గదిలో అసలు ఏముంది? పద్మనాభస్వామి ఆలయంలోని Vault B రహస్యం ఇదే. ప్రపంచంలో ఉన్న అన్ని తాళాలను శాస్త్రం తెరవగలదు, కానీ ఒక్కదాన్ని మాత్రం కాదు. భారత సుప్రీంకోర్టు అన్ని గదులు తెరవాలని ఆదేశించింది, కానీ ఆ ఒక్క తలుపు దగ్గరికి మాత్రం వెళ్ళవద్దని స్పష్టమైన హెచ్చరిక ఇచ్చింది. అదే కేరళలోని అనంత పద్మనాభస్వామి ఆలయంలో ఉన్న Vault B. రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ ఆలయంలోని ఆరు గదుల్లో ఐదు గదులను తెరిచారు. అందులో లభించిన సంపద విలువ అక్షరాల రెండు లక్షల కోట్ల రూపాయలు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద నిధి కనుగొనబడిన ఘటన. కానీ అధికారులు Vault B దగ్గరికి వెళ్ళిన క్షణంలోనే అక్కడి వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఆ తలుపుకు ఎలాంటి బోల్టులు లేవు, లాచెస్ లేవు, అసలు తాళం రంధ్రం కూడా లేదు. కేవలం రెండు నాగుపాములు ఆ తలుపును కాపాడుతున్నట్టు చెక్కి ఉన్నాయి. పురాణాల ప్రకారం పదహారో శతాబ్దంలో సిద్ధపురుషులు దీనిని నాగబంధం అనే మంత్రాలతో మూసివేశారని నమ్ముతారు. దీనిని తెరవాలంటే గరుడ మంత్రం తెలిసిన గొప్ప సాధకుడు కావాలని అంటారు. ఒకవేళ ఆధునిక సాంకేతికతతో బలవంతంగా తెరిస్తే ప్రళయం తప్పదని హెచ్చరికలు ఉన్నాయి. కొంతమంది అంటారు ఆ తలుపు వెనుక అరేబియా సముద్రానికి కలిసే సురంగ మార్గం ఉందని, అది తెరిస్తే కేరళ మొత్తం మునిగిపోతుందని, లోపల భయంకరమైన శేషనాగు ఉందని. ఇంకొందరంటారు ఇది నమ్మకమా లేక నిజమా? ఈ గదులను తెరవాలని కేసు వేసిన టిపి సుందర్ రాజన్ తలుపులు తెరిచిన కొద్ది రోజులకే అకస్మాత్తుగా మరణించారు. ఆ తరువాత ఆ తలుపు దగ్గర పనిచేసిన అధికారులకు కూడా ఆరోగ్య సమస్యలు వచ్చాయి. ఈ పరిస్థితులన్నింటి తర్వాత ప్రభుత్వం ఆ తలుపును శాశ్వతంగా మూసివేసింది. అసలు ఆ తలుపు వెనుక ఏముంది? మన ఊహలకు అందని సాంకేతికతనా, లేదా మనలను నాశనం చేసే శక్తులా? మీ అభిప్రాయం ఏమిటి? కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో రహస్య కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.